అందరికీ హాయ్ అండి. చాలా రోజుల తర్వాత తిరిగి మళ్ళీ మా పెరటి తోటను వీడియో తీసి మీ ముందుకు వచ్చాను. మళ్ళీ నా ఛానల్ని అందరూ కూడా మరి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. మరి ఈ వీడియోలో నేను మీకు మా తోటలో ఉన్న మొక్కలు, కూరగాయల చెట్లు, పూల మొక్కలు, అలాగే పండ్ల మొక్కలు కొన్ని వేసాము. అవన్నీ కూడా నేను మీకు వీడియో రూపంలో చూపించబోతున్నాను. మరి వీడియోను అందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. కరివేపాకు చెట్టు, అలాగే చిక్కుడు పాదు కూడా వేసాము. జూన్ జూలైలో మనం గింజ వేసుకుంటే మనకు జనవరి కల్లా చిక్కుడుకాయలు వస్తాయి. నెక్స్ట్ అలాగే సీతాఫల్ మొక్క కూడా వేసామండి, టూ ఇయర్స్ ప్లాంట్. పూల మొక్కలు కొన్ని ఉన్నాయి. పూల మొక్కలలో చమేలి, జాజి, అలాగే మారేడు దళాల చెట్టు ఉంది. అలాగే మందార, మందారలో మళ్ళీ రెండు వెరైటీస్ ఉన్నాయండి. ముద్ద మందారాలు, రిక్క మందారాలు, రెండు రకాల మందార పూలు ఉన్నాయి మన పెరట్లో. అలాగే కాగడ మల్లె, కాగడ మల్లె కూడా రైనీ సీజన్లో, వర్షాకాలంలో కాగడ మల్లె పూలన్నీ కూడా పూయడం జరుగుతుంది. మీరు చూస్తున్నటువంటిది మల్లె చెట్లు. మల్లె చెట్లు మొత్తం మూడు ఉన్నాయండి చెట్టు మల్లె. అలాగే వాటర్ యాపిల్ చెట్టు కూడా ఉంది. వాటర్ యాపిల్ చెట్టు వేసి దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. సపోటా, సపోటా కూడా లాస్ట్ ఇయర్ చాలా బాగా వచ్చినాయండి సపోటా పండ్లు. అలాగే దానిమ్మలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. అంటే రణపాల, అలాగే అలోవెరా, అలాంటి మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. స్వీట్ ఆరెంజ్, తర్వాత జామ, జామ చెట్టు చూసారా, తైవాన్ జామ అంటారు కదా, అదనమాట. అలాగే ఇది వచ్చేసి అల్లనేరేడు చెట్టు. అల్లనేరేడు చెట్టు కూడా నెక్స్ట్ ఇయర్ కాస్తుందేమో చూద్దాం. చాలా పెద్దగా అయింది చెట్టు, కానీ ఇంకా కాయలేదు. బీరపాదు, బీరపాదు కూడా లాస్ట్ మంతే సీడ్స్ వేశాము. అలాగే దానిమ్మ, ఇది ఇది ఇంకొక మొక్క దానిమ్మ చెట్టు. నెక్స్ట్ దొండపాదుకు వెళ్దాం చూడండి, దొండపాదు దగ్గరికి పోదాం. అది దొండపాదు, దొండపా దొండకాయలు అయితే చాలా కాసినాయి ఈ ఇయరు. ఈ పందిరి సరిపోకుంటే మళ్ళీ దీన్ని ఎక్స్టెండ్ చేసాము. ఇగో ఇక్కడ దాకా పందిరి ఎక్స్టెండ్ చేసాం దొండ తీగ కోసం.
అలాగే ఇవన్నీ కూడా దానిమ్మ చెట్లు. దానిమ్మ చెట్ల కింద దోస చెట్లు కూడా అవే పడ్డాయి. దోస సీడ్స్ అన్నీ అక్కడ పడేసినప్పుడు దోస చెట్లు వచ్చేసినాయి. అలాగే ఇవన్నీ తీయ దానిమ్మ చెట్లు ఇవి. ఈ దానిమ్మ చెట్లు ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత దాదాపు ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు కాయ పెద్దగా కావడం జరుగుతుంది. అలాగే ఇంకొక సీతాఫల చెట్టు చూడండి ఇక్కడ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అరటి. అరటి వచ్చేసి ఇది కూర అరటి అన్నమాట. అలాగే పునస మామిడి అంటారు కదా, అది ఇప్పుడు పూత పట్టింది పునస మామిడి. లేట్ అయింది కొంచెం ఈ ఇయరు. నెక్స్ట్ వచ్చేసి ఇది సీతాఫల చెట్టు, పుల్లగంధ చెట్టు. పుల్లగంధ కూడా చిన్న చిన్న పిలకలు వేసినప్పుడు అవి చెట్లు రావడం జరిగింది. ఇగో ఇది దోసపాదు. దోస కాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది పప్పు దోస అంటారు కదా, రౌండ్గా ఉంటాయి గుండు కాయలు. ఇది మనం పప్పులోకి, కర్రీస్లోకి, ఇంకా మనం వడియం అంటారు కదా, గీకి చేస్తారు దాన్ని. మాంజీలు గీకి దాన్ని తురుమితారంటారు, తురుముతారు. తురిమి దాన్ని వడియంలాగా చేస్తారు, చాలా బాగుంటుంది. శనగపిండి వేసి వడియం చేసుకుంటాం కదా అది. తర్వాత చేను దోశ ఇంకొక వెరైటీ ఉన్నది. చేను దోసకాయలేమో.